జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈ 2025 సంవత్సరం వచ్చిన తర్వాత జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి పరిహారాలు మనం ఆల్రెడీ ముందుగా చూసుకున్నాము. అయితే మనకి ఇప్పుడు ఈ యొక్క ఉగాది నుంచి ఉగాది వరకు ఏ రాసుల వారు ఎలా ఉండాలి, ఏ రాసుల వారు ఏ జాబులు కానివ్వండి, బిజినెసెస్ కానివ్వండి, ఏ వర్క్ మీద ఏ వృత్తిలో ఉన్న వారికి మంచి ఆదాయ వనరులు బాగుంటాయో, ఏ వృత్తిలో ఉన్న వారికి ఉద్దీనులు అవుతారో, ఏ పని చేసిన వారికి మంచి స్థాయికి వెళ్తారో, పేరు ప్రఖ్యాత ఇవన్నీ కూడా ఏ ఏ రాసుల వారు ఏ పని చేయటం వలన బాగుంటుందనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక మనకి ఈ యొక్క 2025 సంవత్సరంలో మనకి ముఖ్యంగా చెప్పుకోవాల్సినది ఏంటంటే అతిపెద్ద గ్రహాలైనటువంటి బుధ భగవానుడు, గురు భగవానుడు, అలానే రాహువు, కేతువు, శని భగవానుడు కూడా మారడం అనేది జరుగుతూ ఉంది. అట్లానే మనకి షష్టగ్రహి కూటమి కూడా ఈ యొక్క మార్చ్ 29న రావటము, ఎలానే మనకి పంచగ్రహ ఏక ధాటిలో నడిచేటువంటిది ఫిబ్రవరి 28న జరగటము, అలానే మనకి గ్రహణాలు అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క అతిపెద్ద గ్రహాలైనటువంటి అన్నీ కూడా ఒకే ధాటి మీద వచ్చేసి ఒకే స్థానంలో ఉండడం అనేది దాదాపుగా 43 సంవత్సరముల తర్వాత జరుగుతున్నటువంటి సంఘటన కాబట్టి, అంటే 43 సంవత్సరముల తర్వాత అంటే 43 సంవత్సరంలో ఇలాగ జరిగినప్పుడు ఎలా ఉండేని పరిస్థితి అనుకునేది మీరు అందరూ అనుకోవచ్చు. కానీ అప్పుడున్నటువంటి రాశి పరిస్థితులు వేరు. అప్పుడు వచ్చేసి మనకి మిథున రాశిలో సంచరించేటువంటి గ్రహాలు షష్టగ్రహ కూటమి అనేది ఏర్పడింది 43 సంవత్సరముల తర్వాత ముందు. అలానే మనకి రానున్నటువంటి 62 సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి షష్టగ్రహ కూటమి మళ్ళీ కూడా మనం అప్పటికి పరిస్థితులు కాలక్రమేణా ఎలా అయినా మారవచ్చు. కాబట్టి ఇప్పుడైతే మనకి 2025 సంవత్సరంలో మార్చ్ 29 తారీఖు సాయంత్రం 4:53 తర్వాత ఈ యొక్క షష్టగ్రహి కూటమి అనేది మీనరాశిలో జరగటం జరుగుతుంది. మీనరాశిలో సంచరించడం వల్ల జరుగుతూ ఉంది. అలానే మనకి ఈ షష్టగ్రహి కూటమి ఏర్పడటం, అలానే మనకి ఈ యొక్క సంవత్సరం పేరు వచ్చేసి విశ్వవాసునామ సంవత్సరం. విశ్వవాసునామ సంవత్సరం అంటే మనం చేసేది కొంతైనా పబ్లిసిటీ భారంగా ఉంటుంది. ఎలా ఉంటుందంటే మనం చేసేది గురిగింజ సంపాదించే వ్యాపారం, మనకి పబ్లిసిటీ మాత్రం గుమ్మడికాయ అంత ఉంటుంది. అలానే మనకి పబ్లిసిటీతో ఎక్కువ ఉండేటువంటి తత్వాలు, పబ్లిసిటీ ఎక్కువ చేసేటువంటిది విషయాలు, అలానే ఏది ఉన్నా సరే విషయాన్ని చాలా పెద్దగా చూపించడం, భూతత్వంలో చూడటం లాంటివి జరుగుతూ ఉంది. ఇది మంచి ఎంత ఉందో చెడు కూడా అంతే జరిగేటువంటి క్రియ ప్రక్రియలు కూడా మనకి కనబడుతూ ఉన్నాయి ఈ సంవత్సరం పొడుగుతాను.
విశ్వవాసునామ అంటే అలానే మనకి ప్రకృతి పరంగాను, అంటే జనవాళి ఏదైతే ఉందో మానవాళి, వీళ్ళు ప్రకృతి పరంగాను, వైపరీత్యాల పరంగాను, రాష్ట్రానికి రాజ్యానికి పరంగాను కూడా కొంతమేర ఉపయోగించేటువంటి పనులు కూడా ఆచరించేది ఉన్నది. అంటే లోక కళ్యాణార్థం కోసం కూడా చాలామంది పాకులాడుతూ వాటి వాటి వాళ్ళ విలువలు నిలబెట్టుకునేటువంటి తత్వాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఈ యొక్క మాసంలే కాకుండా ఈ యొక్క సంవత్సరం మొత్తం కూడా కనబడుతూ ఉంది. 2026 సంవత్సరం రానున్నటువంటి ఉగాది వరకు కూడా ఈ యొక్క రాశి ఫలాలు, వాటి యొక్క రాశిలో ఎవరెవరు ఎలాంటి వృత్తి ఉద్యోగాలు చేసుకోవడం వలన బాగుంటుందనేది మనం ఒకసారి గమనించినట్లయితే, అయితే మనకి ఇప్పటిదాకా చూస్తున్నట్టయితే కనుక ఈ ద్వాదశ రాశుల్లో ఒకటి మకర రాశి. ఈ మకర రాశి చాలా అదృష్టవంతులైనటువంటి రాశి. ఎందుకంటే ఈ యొక్క మకర రాశిని మనం చూసుకున్నట్టయితే కనుక ఏదైతే 12వ స్థానంలో ఉన్నటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో, శుక్రుడు కావచ్చు, శని భగవానుడు కావచ్చు, ఇవన్నీ కూడా మారేసి మనకి రెండో స్థానంలో ఉన్నటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క రెండో స్థానం నుంచి మూడో స్థానానికి రావడం జరుగుతుంది. కాబట్టి అదృష్టశాస్తు అన్నదమ్ముల నుంచి ఈ యొక్క ఉన్నటువంటి ఎడబాటు కానివ్వండి, ఇంట్లో పెద్దవాళ్ళ నుంచి పిల్లలకు ఉన్నటువంటి ఎడబాటు కానివ్వండి, అవన్నీ కూడా తొలగిపోయేదానికి ఏప్రిల్ మాసం నుంచి 2020 సంవత్సరం జరుగుతూ ఉంది. మళ్ళీ ఉమ్మడి కుటుంబంగా ఉండడానికి ప్రయత్నం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఉమ్మడి కుటుంబంగా చేసుకున్నటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అలాంటి వ్యాపారాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. మీరు ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే కనుక గీకి సంబంధించిన ఉత్పత్తులు, అలానే కనుక పచ్చళ్ళు ఏవైతే పికిల్స్ అంటారు కదా, veg or non veg pickles కానివ్వండి, హోటల్ రంగాల వారికి, చిన్న చిన్న రెస్టారెంట్స్, బడ్డీ కొట్లు రంగాల వారికి కూడా చాలా అనుకూలంగా కనిపిస్తూ ఉంది. అలానే మీకు పూజా సామాగ్రి షాప్స్ ఉన్నా కూడా మంచి రాణిస్తూ ఉంది. కాబట్టి ఈ యొక్క రాశి వారు ఇలాంటి వ్యాపారాలు మొదలు పెట్టుకోవచ్చు. అలానే మీరు జాబ్ పరంగా వెళ్ళాలనుకుంటే కనుక టీచింగ్ సైడ్ ఏదైతే మీరు టీచర్ సైడ్గా కానీ, స్కూళ్ళు, కాలేజీలు, ఇన్స్టిట్యూట్స్, ఇలాంటి విదేశానికి వెళ్ళడానికి కన్సల్టెన్సీ ఆఫీసులు ఇలాంటివి మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి. జాబ్ ప్రకారంగా చూసుకున్నట్టయితే కనుక హెచ్ఆర్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఏదైనా మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్లో చేసుకున్నట్లయితే కనుక మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి. జాబులు ఇలా అనుకూలంగా ఉన్నాయి. అలానే మీరు చేసేటువంటి వ్యాపారం ఇలా బాగుంటుంది. కాబట్టి ఆల్రెడీ మీరు ఏదైనా వ్యాపారం చేసినట్లయితే కనుక దాన్ని కొనసాగించండి, ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ సంవత్సరంలో ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే ఈ ద్వాదశ రాశుల వారు ఎవరైతే ఉన్నారో వీరి అందరికీ కూడా ఒక హెచ్చరిక అని చెప్పుకోవచ్చు. ఏదైతే పార్ట్నర్షిప్ వ్యాపారాలు ఉన్నాయో అవి పెద్దగా రాణించేలా లేవు. కాబట్టి ఆల్రెడీ మీరు ఇంతకు ముందే చేసేటువంటి వ్యాపారాలు అట్లాంటివి ఏమైనా ఉంటే చేయండి. కానీ కొత్తగా ఎవరైనా మొదలు పెట్టాలనుకుంటే కనుక పార్ట్నర్షిప్ కాకుండా మీకు అనుకూలంగా ఉండి మీ స్వతహాగా నిర్మించేటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అవి దినదిన అభివృద్ధి అయ్యేటానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేయండి. అలానే మీకు మీకు రాణించేటువంటి వర్ణం ఒకటి, మీకు కలర్ ఏదైతే ఉందో ఆ కలర్ వచ్చేసి మీకు ఒక్కసాయి కలర్ ఒకటి, పింక్ కలర్ ఒకటి, అలానే మీకు ప్యారెడ్ గ్రీన్, నలుపు, ఈ యొక్క 4 కలర్స్ కూడా మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఈ యొక్క వారాలు బట్టేసి మీరు కలర్ కూడా వాడుకోవచ్చు. అలానే మీకు వర్ణించేటువంటి నెంబర్, ఈ నెంబర్ కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది కాబట్టి అందులో 9, 7, 3 ఈ 3 నెంబర్లు కూడా మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి మీరు ఏదైనా వాహనం కానీ లేదా ఏదైనా లక్కీ నెంబర్గా వాడుకోవాలంటే కూడా ఈ సంవత్సరం మొత్తం కూడా మీకు ఈ యొక్క నెంబర్ని వాడుకోవచ్చు. ఏదైతే గ్రహాలు అనుకూలంగా ఉన్నాయో వాటి నుంచి చెప్పినటువంటి నెంబరే కాబట్టి మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఇంకా మీకు పరిహారాలు కానీ, ఇంకా మీకు సొంతగా ఏదైనా మొదలు పెట్టాలనుకుంటే కనుక మీ యొక్క పర్సనల్ హరస్కోపు మీ సమీప దూరంలో ఉన్నటువంటి గురువుగారి చూపించుకొని మీకు తగ్గటువంటి పరిహారం ఏమైనా ఉంటే చూపించుకుంటే మరీ మంచిది. ఇప్పుడు మేమేం చేస్తామంటే మీకున్నటువంటి రాశి ప్రకారంగా మాత్రమే మేము ప్రెడిక్షన్ చెప్తాం జరుగుతూ ఉందన్నమాట. మీకు ఇంకా అనుకూలంగా ఉండాలంటే కనుక మీకు ఎమర్జిస్ట్ అనే స్టోన్ దొరుకుతుంది. ఇది ఓవరాల్గా ఈ యొక్క రాశి వారు అందరూ కూడా పెట్టుకోవచ్చు. దీనివల్ల మీకు నామనక్షత్రం, రాశి పరంగా ఎన్ని రకాల స్టోన్స్ పెట్టుకోవాలి, ఎన్ని క్యారెట్స్ పెట్టుకోవాలని అయితే ఏం లేదు. కామన్గా ఉండేటువంటి స్టోన్ ఇది. మీకు నరదిష్టి, నరఘోష, శత్రుభయం, శత్రుపీడ అన్ని కూడా పోయేసి మీకు వ్యాపారాల్లో ముందంజ ఉండేందుకు ఈ యొక్క స్టోన్ కూడా ధరించుకోవచ్చు. అలానే మీరు ముందుకు వెళ్ళాలనుకుంటే కూడా ఇంకా మీకు పరిహార నిమిత్తం కూడా ఉంటాయి. ఆ పరిహారాలు చేసుకొని ముందుకు వెళ్తే సంవత్సరం మొత్తం కూడా మీరు రాణించేందుకు ఉంటుంది. కాబట్టి ఈ మన చిన్న చిన్న ప్రయత్నాలు చేయండి, ముందుకు వెళ్ళేదానికి ప్రయత్నం చేయండి. జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి పరిహారాలు మనం ఆల్రెడీ ముందుగా చూసుకున్నాము. అయితే మనకి ఇప్పుడు ఈ యొక్క ఉగాది నుంచి ఉగాది వరకు ఏ రాసుల వారు ఎలా ఉండాలి, ఏ రాసుల వారు ఏ జాబులు కానివ్వండి, బిజినెసెస్ కానివ్వండి, ఏ వర్క్ మీద ఏ వృత్తిలో ఉన్న వారికి మంచి ఆదాయ వనరులు బాగుంటాయో, ఏ వృత్తిలో ఉన్న వారికి ఉద్దీనులు అవుతారో, ఏ పని చేసిన వారికి మంచి స్థాయికి వెళ్తారో, పేరు ప్రఖ్యాత ఇవన్నీ కూడా ఏ ఏ రాసుల వారు ఏ పని చేయటం వలన బాగుంటుందనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక మనకి ఈ యొక్క 2025 సంవత్సరంలో మనకి ముఖ్యంగా చెప్పుకోవాల్సినది ఏంటంటే అతిపెద్ద గ్రహాలైనటువంటి బుధ భగవానుడు, గురు భగవానుడు, అలానే రాహువు, కేతువు, శని భగవానుడు కూడా మారడం అనేది జరుగుతూ ఉంది. అట్లానే మనకి షష్టగ్రహి కూటమి కూడా ఈ యొక్క మార్చ్ 29న రావటము, ఎలానే మనకి పంచగ్రహ ఏకధాటిలో నడిచేటువంటిది ఫిబ్రవరి 28న జరగటము, అలానే మనకి గ్రహణాలు అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క అతిపెద్ద గ్రహాలైనటువంటి అన్నీ కూడా ఒకే దాటి మీద వచ్చేసి ఒకే స్థానంలో ఉండడం అనేది దాదాపుగా 43 సంవత్సరముల తర్వాత జరుగుతున్నటువంటి సంఘటన. కాబట్టి అంటే 43 సంవత్సరముల తర్వాత అంటే 43 సంవత్సరంలో ఇలాగ జరిగినప్పుడు ఎలా ఉండే పరిస్థితి అనుకునేది మీరు అందరూ అనుకోవచ్చు. కానీ అప్పుడున్నటువంటి రాశి పరిస్థితులు వేరు. అప్పుడు వచ్చేసి మనకి మిథున రాశిలో సంచరించేటువంటి గ్రహాలు షష్టగ్రహ కూటమి అనేది ఏర్పడింది 43 సంవత్సరముల తర్వాత ముందు. అలానే మనకి రానున్నటువంటి 62 సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి షష్టగ్రహ కూటమి మళ్ళీ కూడా మనం అప్పటికి పరిస్థితులు కాలక్రమేణా ఎలా అయినా మారవచ్చు. కాబట్టి ఇప్పుడైతే మనకి 2025 సంవత్సరంలో మార్చ్ 29 తారీఖు సాయంత్రం 4:53 తర్వాత ఈ యొక్క షష్టగ్రహ కూటమి అనేది మీనరాశిలో జరగటం జరుగుతుంది. మీనరాశిలో సంచరించడం వల్ల జరుగుతూ ఉంది. అలానే మనకి ఈ షష్టగ్రహ కూటమి ఏర్పడటం, అలానే మనకి ఈ యొక్క సంవత్సరం పేరు వచ్చేసి విశ్వవాసునామ సంవత్సరం. విశ్వవాసునామ సంవత్సరం అంటే మనం చేసేది కొంతైనా పబ్లిసిటీ భారంగా ఉంటుంది. ఎలా ఉంటుందంటే మనం చేసేది గురిగింజ సంపాదించే వ్యాపారం, మనకి పబ్లిసిటీ మాత్రం గుమ్మడికాయ అంత ఉంటుంది. అలానే మనకి పబ్లిసిటీతో ఎక్కువ ఉండేటువంటి తత్వాలు, పబ్లిసిటీ ఎక్కువ చేసేటువంటిది విషయాలు, అలానే ఏది ఉన్నా సరే విషయాన్ని చాలా పెద్దగా చూపించడం, భూతత్వంలో చూడటం లాంటివి జరుగుతూ ఉంది. ఇది మంచి ఎంత ఉందో చెడు కూడా అంతే జరిగేటువంటి క్రియ ప్రక్రియలు కూడా మనకి కనబడుతూ ఉన్నాయి ఈ సంవత్సరం పొడుగుతాను. విశ్వవాసునామ అంటే అలానే మనకి ప్రకృతి పరంగాను అంటే జనవాళి ఏదైతే ఉందో మానవాళి, వీళ్ళు ప్రకృతి పరంగాను, వైపరీత్యాల పరంగాను, రాష్ట్రానికి రాజ్యానికి పరంగాను కూడా కొంతమేర ఉపయోగించేటువంటి పనులు కూడా ఆచరించేది ఉన్నది. అంటే లోక కళ్యాణార్థం కోసం కూడా చాలామంది పాకులాడుతూ వాటి వాటి వాళ్ళ విలువలు నిలబెట్టుకునేటువంటి తత్వాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఈ యొక్క మాసంలే కాకుండా ఈ యొక్క సంవత్సరం మొత్తం కూడా కనబడుతూ ఉంది. 2026 సంవత్సరం రానున్నటువంటి ఉగాది వరకు కూడా ఈ యొక్క రాశి ఫలాలు, వాటి యొక్క రాశిలో ఎవరెవరు ఎలాంటి వృత్తి ఉద్యోగాలు చేసుకోవడం వలన బాగుంటుందనేది మనం ఒకసారి గమనించినట్లయితే.